సంఘంలో బతుకుతున్నప్పుడు ఒకరికొకరు కాక తప్పదు. వీరు వారికి చేస్తే వారు వీరికి చేస్తారు. ఈవేళ వాడికి అవసరం ఏర్పడింది, రేపు మనకేర్పడవచ్చు. అందుకని ఆదాన ప్రదానాలు తప్పవు. అసలు సమాజం యొక్క సమష్టి లక్షణం ఆదాన ప్రదానాల మీదే ఆధారపడి ఉంటుంది. అయితే ఈ ఇచ్చిపుచ్చుకోవడాలు హార్దాలుగా ఉంటాయా, వట్టి వ్యావహారికంగా ఉంటాయా అంటే రెండు రకాలు ఉన్నాయనక తప్పదు. అనుబంధం హార్దమైతే ఆంతరంగా సామాజికత సౌరభిస్తుంది. కేవలం వ్యావహారికమైతే బాహిరంగా మట్టుకు సౌష్ఠవం కనవస్తుంది. చేతనైనంత ఉపకరించు అనే పెద్దల ఉపదేశము మనుషులకనే కాదు, జంతువులకనే కాదు, అవసరాన్ని బట్టి తాహతను బట్టి అన్నిటికీ అందరికీ ఉపకరించాలన్నదే మానవత సదాశయం. నీకు చేయగల శక్తి ఉంది, అవతలవాడు ఉపకారం అపేక్షించే స్థితిలో ఉన్నాడు, ఇంకా ఆలోచన ఎందుకు, చెయ్యి చేతనైనది అన్నది సజ్జనమతం. అయితే ఇట్లా ఉపకారాలు చెయ్యాల్సి వచ్చినప్పుడు కాస్త పస్తాయించి ముందు వెనకలు చూసుకొని మరీ చెయ్యడం మంచిది అంటున్నాడు నీతికారుడు. ఉపకృతిరేవ ఖలానాం దోషస్య గరీయసో భవతి హేతుః అనుకూలాచరణేన హి కుప్యంతి వ్యాధయోత్యర్థం. కలులకు చేసిన ఉపకారం వల్ల చెడ్డ జరుగుతుంది, అనుకూలంగా ఉంటేనే రోగాలు విజృంభిస్తాయి. కలులు ఎలాంటి వారో చెప్పారు మనవారు. దుష్ట నీచ శబ్దాల కంటే విలక్షణమైనది ఈ కలశబ్దం. కలునకు నిలువెల్ల విషంట. కామెర్ల రోగికి లోకమంతా పచ్చగా కనపడ్డట్టు వీడికి అంతా తనలాగే ఉన్నట్టు తోస్తుంది. మంచి అనేది ఒకటి ఉంటుందని, ప్రయోజనాలాశించని విడంబనకు కాని అమలినమైన అంతరంగం ఒకటి ఉంటుందని వీడెరగడు. ఎవరేం చేసినా తనలాగే ప్రయోజనాపేక్షతో ఈతకాయ వేసి తాటికాయ లాగడానికి అనుకుంటాడు. ఎవరైనా తనకు ఉపకారం చేసినా ఊరికే ఎందుకు చేస్తాడు, ఏ ప్రయోజనము లేకుండా మనకింత చెయ్యడానికి మనం వాడికి అమ్మవంక అబ్బవంక, ఏదో పెద్దదే మన నుంచి లాగాలనే పథకం వేస్తున్నాడు అని వారి అమరినాంతరంగానికి కూడా కాటుక పోస్తాడు. ఒకరికి ఉపకరించడంలో సాధువులు ఆనందాన్ని పొందుతారని వాడెరగడు. చెట్లు ఫలాలనివ్వడంలో, మేఘం వర్షం కురవడంలో ఔదార్యాన్ని వాడు గుర్తించలేడు. దానితో ప్రతిదాన్ని వక్రంగానే భావిస్తాడు. తన మనస్సులో ఆ వక్రతని నిలుపుకుంటాడు. అంచేత కలుడికి వీలైనంత వరకు ఉపకారం చెయ్యడం సమర్థనీయం కాదు, స్పృహణీయం కాదు. ఒకడు బ్యాంకులో లోను తీసుకున్నాడు, మరొకడు అందుకు హామీ ఉండాలి, ఆ మేరకు సంతకం చెయ్యాలి. వాడు తీర్చలేకపోతే వీడు తీర్చాలి. ఈ సజ్జనుడు పెద్ద మనసుతో నిస్సంకోచంగా సంతకం పెడతాడు, పూటగా నిలుస్తాడు. అదిగో అక్కడే వస్తుంది చిక్కు.
వీడు తాడు బొంగరం లేనివాడు. వాడి నెత్తిన రూపాయి పెట్టినా పైసాకెవడు కొనడు. అంతటి మహానుభావుడు అతడు. యువతల వారి ఔదార్యాన్ని దౌర్బల్యంగా తీసుకుంటాడు. అప్పు తీసుకొని తాను అనుభవించి తిరిగి ఇవ్వగల సత్తా తనకున్న పూటగా అంటే గ్యారంటారుగా ఒకడున్నాడన్న ధీమాతో వాడి నెత్తికి చూడదామని అప్పెగవేస్తాడు. ఆ ఇచ్చిన వారు ఈ పూట పడిన వాణ్ణి పట్టుకుంటారు. చచ్చినట్టు తల తాకట్టు పెట్టైనా వీడు అప్పు తీర్చాలి, లేదా వీధిన పడాలి. సదుద్దేశంతో ఒక మనిషిగా తోడివాడికి తోడ్పడుదామనుకున్న వీడి తెగువను వాడు తనకు అనుకూలంగా మలుచుకుంటాడు. విలువలు నీతులు ఎవడికి కావాలి? డబ్బు వీటన్నిటినీ సంపాదించి పెడుతుందనుకుని తాను చేతులెత్తేస్తాడు. ఏం చేస్తాడు ఈ పూటపడ్డవాడు? ఇచ్చుకోక తప్పుతుందా? అందుకే అంటున్నాడు నీతికారుడు, అబ్బాయి ఖరుడికి మటుకు ఉపకారం చెయ్యకుమా, అది వికటించి నీకు ఇక్కట్టు తెచ్చి పెడుతుంది. రోగంతో మంచాన పడి కొట్టుకుంటున్నవాడు ఏది తిన్నా పడదు, అరగదు. ప్రతిపూట సరిసరి అనడం కింద పెట్టడం పైన పెట్టడంగా ఉంది. వాడేదో తినాలని అంటాడు. వాడు ఇష్టపడుతున్నాడని అడుగుతున్నాడని ఏది పడితే అది ఇచ్చేదనుకోండి, ఆ రోగం తిరగబెట్టి బతుకుతాడేమో అన్న చిన్న ఆశతో ఉన్నవాడు కూడా వెంటనే ఖతం. వ్యాధి నిమ్మళించాలంటే పథ్యం చెయ్యాలి. వ్యాధిని ఉద్రేకింపచేసే వాటిని తినకూడదు. వాడికి ఇష్టమైనా వాడు అడిగినా ఇవ్వకూడదు. అప్పుడే వ్యాధి నిమ్మళిస్తుంది. అంచేత ఉపకారం చెయ్యి, కానీ కాస్త ముందు వెనక చూసి మరీ చెయ్యి. లేకపోతే అపథ్యం వల్ల వ్యాధి ముదిరిపోయినట్టు నీ ఉపకారం వల్ల వాడు మరింత రెచ్చిపోయే ప్రమాదముంది సుమా అంటున్నాడు నీతికారుడు.